Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక్కడ గాంధీ భవన్ కాదు, ఇది అసెంబ్లీ. శాసనసభను అలా నడుపుతున్నామంటే కుదరదు. సభను నడిపించడంలో ప్రభుత్వం విఫలం. సభ్యుల ప్రశ్నలకు డిలేట్ చేయడమేంది? మబ్బుల 3 గంటలకు ఎజెండా పంపుతారా? ఎంఐఎం నేత అక్బరుద్దీన్ ఓవైసీ ఆగ్రహం. ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారని వాకౌట్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక అసెంబ్లీలో ఎట్లా జరుగుతున్నది అంటే ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఏదన్నా ఇట్లా పట్టుకొని పేపర్ పట్టుకొని ఈరోజు ఖచ్చితంగా కూడా బీసీ రిజర్వేషన్ల విషయంలో కానీ, లేదా యువ న్యాయం విషయంలో కానీ, లేదా నారీ న్యాయం విషయంలో కానీ, రైతు న్యాయం విషయంలో కానీ, శ్రామిక న్యాయ విషయంలో కానీ, సామాజిక న్యాయ విషయంలో కానీ, అంటే ఇక్కడ మళ్ళీ ముఖ్యమంత్రి గారికి స్పెట్స్ కూడా ఉంటాయి, మళ్ళీ మీరు మాట్లాడాలి. ముఖ్యమంత్రి గారికి ఇట్లా పెట్టుకొని ఇట్లా చదువుతాడు అన్నట్టు. ఆ యువ న్యాయం విషయంలో కానీ, నారీ న్యాయం విషయంలో కానీ, రైతు న్యాయం విషయంలో కానీ, శ్రామిక న్యాయం విషయంలో కానీ, సామాజిక న్యాయ విషయంలో ఇట్లా తీస్తాడు. ఆ తీసి ఇక సభలో అందరూ చెప్తాడు. ఆ సభ స్పీకర్ గారు, అధ్యక్ష, ఈరోజు మన సభ్యులందరికీ చెప్తూ ఉన్నా, మేము ఖచ్చితంగా 6 గ్యారెంటీలు అమలు చేస్తాం, 13 అంశాలు అమలు చేస్తాం, అన్నీ జరుగుతాయి, ఏమంటారు? సపట్లు కొట్టుర్రు ఇక. రైట్, ఇంకో ముచ్చట పోదామా? ఇగో ఇది జరుగుతుంది సభలో. మొత్తం కాంగ్రెస్ పార్టీ చర్చ తప్ప ఏం లేదు. ప్రజలకు సంబంధించి ఒకటి జరిగింది అంటే ఇక బీసీ సభ, బీసీలకు సంబంధించింది, అది సంపూర్ణ మద్దతు. అన్ని పార్టీలు కూడా కలిసి వచ్చినాయి, చేతిలో చేసినాయి, కలిసి నడదామంటున్నాయి, ఢిల్లీకి కూడా కలిసి వెళ్దామని చెప్తున్నారు. ఈరోజు ఈ కళ్ళద్దాలు పెట్టుకొని చదువుడు, లేకపోతే పేపర్లు పట్టుకొని చదువుడు, లేకపోతే వాటన్నింటినీ బియాండ్ ప్రాక్టికల్గా కూడా సభ లెక్క నడవట్లేదు అనేది ఎవరు అంటే నేను చెప్పిన మాట కాదు, ఇది నేను చెప్పింది కాదు, ఎంఐఎం పార్టీకి సంబంధించిన అక్బరుద్దీన్ ఓవైసీ చెప్పిండు. ఎందుకంటే గాంధీ భవన్లో ముఖ్యమంత్రి గారు ఎట్లా మాట్లాడిండో గట్లనే అయిపోతున్నా తప్ప ఇక్కడ తెలంగాణ ప్రాంత ప్రజలకు ఒరిగేది ఏమీ లేదు అంటూ కూడా చెప్పే ప్రయత్నం జరుగుతున్నది. నేనేమంటున్నానంటే మనం అసెంబ్లీకి వెళ్ళింది 4 కోట్ల మంది ప్రజలు నన్ను టీవీలో చూస్తున్నారా, నన్ను విశ్వసిస్తున్నారా, నా మాటలకు ప్రతిపక్షాలు భయపడతా ఉంటే ఏది నెటింట నెటిజన్లు అందరూ కూడా ట్రోల్ చేస్తున్నారా, గీవిటి కోసం కాదు. ఈరోజు 6 గ్యారంటీల పంచాయతీ ఏంది, ఏదైతే 13 అంశాల పరిస్థితి ఏంది, 420 హామీల పంచాయతీ ఏంది అని ఆలోచించాలి. సభను సభ లెక్క నడిపితే విపక్షాలకు అవకాశం ఇస్తూ వాళ్ళు అడిగిన ప్రశ్నలు కూడా అందులో ఉంచాలి. మళ్ళీ ప్రశ్నలు ఎందుకు డిలేట్ చేస్తారండి నాకు అర్థం కాదు. మళ్ళీ అవి బయటకు వస్తే ఎక్కడ ట్రోల్ అయితే ప్రభుత్వం యొక్క పరువు పోతుంది, ఇజ్జత్ పోతుంది అనే ఆలోచన తప్ప ఇంకోటి లేదు అనేది ప్రధానంగా జరుగుతున్న విషయానికి సంబంధించి చూసినాం. సో మొత్తానికి గాంధీ భవన్ కాదది అసెంబ్లీ అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని ఆ అసెంబ్లీకి సంబంధించిన సభ్యుడు, ఎంఐ పార్టీకి సంబంధించిన నేత, అక్బరుద్దీన్కి సంబంధించిన ఓవైసీ చాలా ఘాటుగా నిన్న వ్యాఖ్యానించిన పరిస్థితి చూసాం. ఇక దాంతో పాటుగా